ఇంకో రోజు ముందే ఇస్తాను.
స్లాబ్ మాత్రం కావాల, గోడలు అంతా బాగున్నాయి. ఆ ఇల్లు రెండు ఇల్లు మా ఊరు అవన్నీ
రెండు ఇళ్ళే ఇవన్నీ అప్లై చేసిన,
అప్లై చేసినాం.
అప్లై అయితే చేసినాం.
నీళ్ళ సమస్య కానీ ఇంకోటి చెప్పు. రెండు చేస్తాను, రెండు చేస్తాను, రెండు చేస్తాను, నీళ్ళు చేస్తాను, రోడ్డు చేస్తాను.
ఎస్ఎల్ కేసు వచ్చింది, అది ఇవ్వచ్చు. ఐపీ సెక్షన్ కూడా కొత్త ఆర్డర్ వచ్చింది, మెయిన్ ఆర్గనైజేషన్ వచ్చింది, కొత్త కేసు వచ్చింది సెక్షన్. సో చూస్తారు సార్.
వెల్డర్ పని చేసుకుంటాడు సార్. ఏమంటే అవద్దు వీళ్ళ సంబరాలతో అట్లా పోయినారు. మాకు మీ బండి తెంపుకొని పోతాను.
పెన్షన్లు వస్తున్నాయా? ఎవరికి రాలేదు?
60 ఏళ్ళు ఇంకా
ఇప్పుడు అప్లై చేసుకోమ్మా. పెన్షన్లు వస్తున్నాయా ఈమెకి?
2023 జూలైలో అప్లై చేసినాం సార్. శాంక్షన్ లిస్ట్లో ఉంది సార్. నెక్స్ట్ మంత్లో వస్తే ఇచ్చేస్తాం సార్.
వదిలేమ్మా, రేపు నెలలో.
పెట్టినాలేమ్మా.
పిల్లలు పెద్దోళ్ళు ఎవరు లేరు. సారి ఈ నెలలో తల్లికి వందనం డబ్బులు ఇస్తారమ్మా, అప్లై చేసుకోండి. పిల్లలు చదువు స్కూల్ పోయే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. ఏం చేస్తుంటావు? సేద్యం చేసే శక్తి కూడా లేదు నీకు. ఎన్ని ఎకరాలు ఉంది? పెన్షన్ వస్తుంది ఎవరికన్నా?
బాబు పాప పెళ్ళి అయిపోయింది సార్. బాబు చదువుతున్నాడు.
ఏం చదువుతున్నావు?
చదువుతాను సార్, పని.
గవర్నమెంట్ నుంచి ఏం బెనిఫిట్స్ వస్తాయి మీకు?
గవర్నమెంట్ ఏం లేదు.
ఏం లేదు, పెన్షన్ గింషన్ ఏం లేదు.
అమ్మఒడి ఇది
ఈ నెల పెడతారు.
ఈ నెలలో వస్తారులే.
నువ్వు పోవా బాయ్. పోరు ఎవరు ఇప్పుడు తెలుగుదేశం పాపం ఏర్పడా.
ఓకే ఓకేనా? మీరు పక్క జరగండి.
ఏమ్మా, ఏం గుడిసెలో ఉండవు? ఇప్పుడు అప్లై చేసినావా?
చేసినాం.
ఇప్పుడు ఇస్తాంలే, మళ్ళీ ఇస్తాం.
ఈ ఇంటి ఆయన లేడమా?
లేదు లేదు.
మా బావ.
ఆయన పేరే సార్ పేరు కాబట్టి అందుకోసం ఎట్టబా ఎగిరి ఎగిరి
అడుగుతూనే ఉంటాడు ఎప్పుడు అడుగుతూనే ఉంటాడు.
ఆ.
కూతురు డెలివరీ
డెలివరీ కోసం
ఇల్లు వస్తుంది అమ్మా, అయిపోతుంది.
కొడుకు ఏం చేస్తాడమ్మా? చదువుకున్నాడా?
ఇద్దరు కొడుకులు అయితే ఒక ఆయన కరెంట్ పట్టుకుని
ఏం చదివినాడు కొడుకు? కొడుకు పెన్షన్ ఎవరికైనా వస్తుందా ఇంట్లో? కరెక్ట్గా ఇస్తున్నారు. పెన్షన్ వచ్చేదా? సిగ్నల్ ప్రాబ్లం లేదు, అది క్లియర్ చేపిస్తాలే. టవర్ పెట్టిస్తాంలే ఈసారి. ఒకసారి టవర్ పెట్టిస్తాము, ఇబ్బంది లేకుండా ఒక 2 నెలల్లో చేపిస్తాం. ఇద్దరికి ఒకరికి ఇచ్చేది, ఇంట్లో ఒకరికి ఇచ్చేది. ఎవరైనా చెప్పినా నమ్మద్దు, ఇద్దరికి ఇస్తారని.
మళ్ళీ ఏరియాలో పెడుతుంది, కోర్టులు ఇబ్బంది పడుతున్నాము, అయిపోతుంది. ఏం చేయలేదు, కోర్టులు అది అగ్రిమెంట్
తిరగలేదా? లేకపోతే దాని పరిస్థితి ఏం చెప్తే మా కొడుకు మేము కూడా చెప్తాము. తిరిగి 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 ఆలోచిస్తే వాళ్ళు అట్లా ఉన్నారు, మనం ఆలోచిస్తే ఆ బాధలో ఉన్నాము.
బండి విషయం
అడ్డం వస్తుంది.
వాళ్ళతో మాట్లాడు.
ప్రజెంట్ స్పౌస్ పెన్షన్, భర్త పెన్షన్ తీసుకుని చనిపోతే మాత్రమే భార్యకి ఇస్తున్నాం సార్. వీళ్ళు భర్త పెన్షన్ తీసుకుని అబ్బాయి 33 ఇయర్స్ సార్. కాబట్టి మనకు కొత్తగా విడో పెన్షన్స్ ఇచ్చినప్పుడు పెట్టిస్తాం సార్. ఆల్రెడీ కన్సిడరేషన్
పెట్టించేది కాదు. Now you collect the documents.
Already నా దగ్గర ఉన్నాయి సార్. ఈయన నాకు డైలీ కలుస్తున్నాడు, డాక్యుమెంట్స్ కూడా తీసుకొని వచ్చాను కాబట్టి వస్తే నేనే ఫోన్ చేస్తానని చెప్పాను సార్.
మీరు ఇంకా తిరగద్దండి. మీకు అది ఒక నెల లోపల కొత్త పెన్షన్లు ఇచ్చే ప్రక్రియ మొదలు పెడతాను. నెల 2 నెలల్లో అయితేనే మీకు చేపిస్తాను.
సార్ నేను వస్తాను.
నీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తాండి ఇది? అంతకుముందు ఎంత వస్తుండే?
అంతకుముందు 3000.
3000 నుంచి 6000 అయింది ఒకటేసారి.
మన పార్టీ వస్తా అంటే ఆ 3కు 6,000 అయిందమ్మా. అది కూడా చెప్పండి మన వాళ్ళు కూడా. చంద్రబాబు నాయుడు తెలుసు కదా.
ఏమ్మా ఎట్లుంది మీ ఊరు?
ఏంది సార్ నీళ్ళు లేక తాగేదానికి?
అయ్యా ఇల్లు అవి కాదు మా ఫిల్టర్ వాటర్ కాదు, ఈ మామూలు నీళ్ళు.
అవి వస్తాయి ఇప్పుడు. ఫిల్టర్గా వాటర్ కాదు ఇంటే కూడా ఇస్తాంలే. ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ కావాలంటే ఇస్తాం. చంద్రన్న
ఎనికి రాళ్ళ ఆయనతో కాదు.
అయ్యా దేంట్లో పెట్టుకుంటున్నావు? డీటెయిల్స్ రాసుకో. నీ ఫోన్ నెంబరు డీటెయిల్స్. ఎవరు లేదు, ఒకదానే ఉన్నావు ఇంట్లో.
ఎట్లా పోదాం భార్గవ్? ఇట్లా వెళ్ళిపోదామా?
బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? బార్బర్ షాప్ పెట్టారు. రోడ్డు వేయడం వల్ల బాగా హ్యాపీ అయిపోయింది ఇంత రోడ్డు.
దగ్గర
ఇంకేమ్మా? నీళ్ళది ఏమి ఇబ్బంది లేదు కదా ఊర్లో? ఏమ్మా నీళ్ళది ఏమైనా ఇబ్బంది ఉందా ఊర్లో?
ఏంగా ఏమైనా ఇబ్బంది చెప్పండి మా.
ఏముంది, వీళ్ళకి టవర్ ఒకటి ప్రాబ్లం ఉంది.
ఒకటే
మన ఇంటికి మన ఎమ్మెల్యే.
రైట్ అమ్మా.
అది.
బడికి పోయి పిల్లలు ఉన్నారా?
వస్తారు చెప్పండి.
పిల్లలకు ఇస్తారులేమ్మా, నెల నుంచి రేపు నెలలో డబ్బులు పడతాయి. పెన్షన్ కాదు, పెన్షన్ ఆయనకే వయసు ఆయనకే ఏంటంటే అది అబద్ధాలు చెప్పొద్దు. కానీ పిల్లోళ్ళకి తల్లికి వందనమని 15,000 ఇస్తారు చదువుకునే పిల్లలకి, అది రాపిచ్చండి. ఇస్తాము కూడా చేయించేసి మీకు ఒకవేళ జేజేఎంలో ఉంటే జేజేఎంలో చేయండి, లేదు మండల్ గ్రాంట్ చేయండి. మీకు ఏది ఎగ్జాస్ట్ అయితే నాకు చెప్పండి, ఎంపీ లాడ్స్ అయినా నేను ఇస్తాను. కానీ చెప్పిపోయినాక పని చేయకుండా మాత్రం
లేదు లేదు, కనుక్కొని.
చేసి అకామిడేట్ చేయండి. వాళ్ళు కట్టుకుంటారు కొత్తగా, మరి ఎట్లా చేస్తారు? స్లాబ్ అని కాకుండా లింటల్ లెవెల్ పూర్తి అయిందని చూపించారు. అదే మరి చూపించే ఇబ్బంది చూపిస్తాను అది మరి ఎట్లా చేస్తారు?
ఆ స్కీమ్తోనే మనము
ఇంతకుముందు తీసుకున్నారా వర్షింగ్?
లేదు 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 ఎప్పుడు లేదు, లేదు అయింది. మామూలు కొత్త క్వార్టర్స్కి అప్లై చేసినాం, అప్లై కూడా అయింది, చేసినాం చేసినాం.
డిమాండ్ ఎంట్రీలో చేశారు సార్. డిమాండ్ ఎంట్రీలో ఉంది. శాంక్షన్ వస్తే మనం ఫర్దర్ వాళ్ళ పొజిషన్ తీసుకొని మనం అక్కడ కన్స్ట్రక్షన్ చేయించాలి.
పక్కన కట్టుకోవాలంటే దాన్ని ఎందుకైతే పునాది గోడలు బాగున్నాయా, ఓన్లీ స్లాబ్ మాత్రమే.
అంతేలే, లింటల్ లెవెల్ వరకు ఉందని చెప్పి చూపించేసి సపోర్ట్ చేయండి, చేస్తాం ఆయన.
Okay sir.
వాడు అయితే
అయితే ఏం చేస్తున్నాడు? ఎన్ని ఎకరాలు ఉందమ్మా? ఎన్ని ఎకరాలు ఉందండి? అయితే చేసి సేద్యం చేస్తున్నాడా? ఇట్లా ఇచ్చిండి పేరు, కొత్త వచ్చినప్పుడు నేను చేస్తా, వస్తాయి ఈ సంవత్సరంలో మళ్ళీ వస్తాయి, దాంట్లో పెడతా.
అత్త చనిపోయింది, ఇలా భర్త ఉన్నాడు, ఇలా భర్త ఉంది, ఈ అమ్మది కూడా ఉంది. ఎందుకు ఏలు పడడం లేదు. నిన్న చూసినాం సార్ మీరు ఈసారి మేము
వినండి వినండి, కాదు, ఒకవేళ వాళ్ళది ఒక కార్డులో ఉండి వీళ్ళని బైఫర్కేషన్ కావాలంటే ఇప్పుడు జరుగుతుంది కదా, చేపించేసేయండి.
చేస్తాం.
చిన్న సమస్యలు
చిన్న చిన్న చేయండి పాపం ఇబ్బంది.
అన్ని రెడీ ఉండి బియ్యం ఒకటి రావు.
బియ్యం ఒకటి రాలే.
నెక్స్ట్ ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్లో ఎక్కించినాం సార్.
కార్డు ఉంది.
అది అనేది
సిఎస్డిటి సార్తో మాట్లాడితే ఇప్పుడు నెక్స్ట్ జూలైలో మనకు కొత్తగా శాంక్షన్ అయ్యే దాంట్లో ప్రీవియస్ గవర్నమెంట్ చేసినట్టు ఇప్పుడు చేసిన అప్లికేషన్
ఇప్పుడు
ఇప్పుడు బియ్యం కార్డులో నేమ్ చూపిస్తాను సార్, నేమ్ చూపిస్తాను.
బియ్యం కార్డు ఉంటే ఆమె బియ్యం కార్డు ఉండేది ఆమె తెలియదు.
నిన్న నేను తీసుకుని
నిన్న రెడ్డి శేఖర్ అన్న
బియ్యం ఇస్తేనే బియ్యం కార్డు ఉండేట్టు అనుకుంటారులే.
బియ్యం కార్డు ఇచ్చి ఫస్ట్ హౌసింగ్ అప్లై చేయొచ్చు.
అది
అది ముందర ఇది వెనకల
అంతా అంతే ఒకటి.
రా రా. ఇంకేం సంగతి ఊర్లో? మీది స్టోర్ది తొందరలో అయిపోతుంది. ఇంకా తాగునీళ్ళది ఏం ప్రాబ్లం? ఎందుకంటే
అది ఈ మధ్య ఇంతకుముందు వస్తున్నాయి, ఈ మధ్యలో డ్యామేజ్ అయింది, మోటార్ చెడిపోయింది.
అదొకటే సార్,
అంతే ఇంకేం లేదు.
ఏం లేదు, అది కూడా నీళ్ళు ఉన్నాయంటే మోటార్.
అందుకే నేను ఎక్కువ తిరగలేదు, ఏదో కంట్రోల్ కూడా కాలేదు. ఈ పిల్లవాడికి ఏం తెలుసు, వీడు నా మనమడు అంటే మా చిన్న సార్. ఇంకోటి మల్లికార్జున, వీళ్ళని 15 సంవత్సరాల క్రితము బాబు ప్రోత్సహించాలంటే పెట్టా. టీడీపీ జీరో ఎవరు లేరు, అది పరిస్థితి.
కష్టపడి
పెన్షన్ టీడీపీ గవర్నమెంట్ ఇచ్చింది.
సార్ అబౌట్ 10 acres ఉంది సార్. ఆయన పెద్ద ఆయన పేరు మీద, కొడుకుల పేరు మీద ముటేషన్ చేపిస్తున్నారు సార్. ఇప్పుడు
చేపించి
చేపించాను మీరు.
అది ఆల్రెడీ నేను పార్టీషన్ చేయించేసి ఆ పిల్లలకు రాయి చేశాను. ఎందుకంటే వాళ్ళు
ముటేషన్ ఫైల్ తీసుకొని వచ్చినాడు సార్ ఆఫీస్ దగ్గరికి, మా డిఏ చేస్తున్నాం
మా సొంత ప్రాడిగల్స్ నమ్మకం లేదు.
ఆయన కొంచెం మ్యూటేషన్ ఉందంట,
అందుకని నేను మనవాడి పేరు మీద పార్టీషన్ చేయించి రాయి చేస్తున్నాను. తర్వాత పవర్ ఆఫ్ అటార్నీ నువ్వు నా మీద పెట్టుకున్నా. అంతవరకే వాళ్ళు 20 ఏళ్ళు అవుతుంది, నేను ఇప్పుడు ఒంటరిగానే ఉన్నాను నేను. అందుకు
చేస్తాను పెన్షన్ చేయండి.
ఓకే సార్, ముటేషన్ చేపించేస్తాం సార్.
గ్రావిటీ మీద రన్ కావడం అంటే ఎక్కడో చోట సిస్టమ్ కాదమ్మా. ఇప్పుడు ఇక్కడ వాటరు లో లయింగ్ ఏరియా, ఇప్పుడు డౌన్ స్ట్రీమ్లో ఉంది. మీ గ్రావిటీతో పైకి రన్ కావడం లే, పైకి నీళ్ళు రావడం లే. మీకు నాలెడ్జ్లో ఉందా ఇది?
లేదు సార్, తెలియదు సార్.
ఇక్కడ పైన రావడం రాదమ్మా నీళ్ళు.
సార్ మెటల్కి
అంటే మెటల్కి
డౌన్కి వెళ్ళిపోతాయి సార్, డౌన్కి వెళ్ళిపోతాయి. బోర్లు అన్ని రన్నింగ్లో ఉన్నాయి, అన్ని డౌన్కి వెళ్ళిపోతాయి. మెట్ట మెట్ట ఏరియా రావు.
మోటార్ వేయలేదు సార్. బోర్ అయితే
బోర్ వేసినాం రీసెంట్గా. 6 ఎక్స్పెక్ట్ లేదు సార్.
సిస్టర్ని ఏదన్నా పెట్టి దాని నుంచి మళ్ళీ పైప్ లైన్ కొద్దిగా టెక్నికల్గా దీనికి ఎట్లా పరిష్కారం చేస్తావు చెప్పమ్మా, రేపు చెప్పు పొద్దున్న.
సరే.
ఇప్పుడు మీకు రెండు రకాలు ఉంటాయి. గ్రావిటీ మీద రన్ కానప్పుడు మోటార్ పెట్టి పంప్ చేసుకుంటారు.
అవునవును సార్.
పంప్ చేసుకొని మీకు స్టోర్ చేసుకొని ఎలివేటెడ్ ప్లేస్లో పెట్టుకొని ఆ నుంచి గ్రావిటీ మీద రన్ అయ్యేటట్టు పెట్టుకోండి.
అట్లే సార్.
మరి దానికి ఏం స్కీమ్ వేస్తారు ఏంటి? ఊళ్ళో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ రాకుండా అన్ని బజార్లు కవర్ అయ్యేటట్టు.
గేట్ వాళ్ళు ఫిల్టర్ కొట్టుకోవాలన్నా ఫిల్టర్ లేవు.
మొన్న బోర్ కూడా
టవర్ అడుగు అడుగు, టవర్ కదా సార్ అని టవర్ కావాలంటాడు అడుగు.
ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తాం, టవర్ ఇస్తాను. Housing for persons with disabilities అని వాళ్ళు హౌసింగ్ ఇచ్చేస్తున్నారు, but we are not providing the pension. దీనికి తీసుకొని ఇది చేయించారు.
అల్లిని చూడు, మళ్ళీ అల్లిని చూడు.
దేనికి?
భూమి ఎక్కువ ఉంది, 11 ఎకరాలు.
ఇప్పుడు ఆ రెగ్యులేషన్స్ ఏం లేవనుకుంటా.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
డిజబిలిటీస్ ఎందుకు ఉన్నాయి?
ఎవరికన్నా కానీ అది 11 ఎకరాల పైన ఎత్తి చూపిస్తారు ముందు ఉంటే. నిన్ననే
చంద్రబాబు ఇస్తాడు, జగన్
ఇప్పుడు మళ్ళీ వస్తుంది అమ్మ, ఎక్కడ చేస్తాం భూమి ఏదో ఒకటి చేస్తాం.
నేను ఫాలో అప్ చేస్తాను.
ఇప్పుడు ఒక పని చేయండి.
తెప్పించుకుని ఆధార్ నెంబర్.
తహసీల్దార్ గారు మీరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇప్పుడు 10 ఎకరాల ల్యాండ్ ఇప్పుడు మనకు ఒక 100 కేసులు రావు ఇట్లాంటివి. హార్డ్లీ మీకు మండలం అంతా తిరిగినా 5-6 కేసులు వస్తాయి. 5-6ని మీరు సర్టన్ ఏరియాస్లో మనము నాయకులు వచ్చి తప్పుడు పనులు చేయించుకుంటారు, వాళ్ళు చేయించుకోలేరు. వాళ్ళు చేయండి, తప్పుడు పని కాదు, ఉప్పు పని, వాళ్ళు చేయండి. ఎవరు ఇంటి పెద్ద ఎవరు?
మల్లికార్జున.
ఆయన ఏం చెప్తే అట్లా భూమి రాపిచ్చు ఇంట్లో వాళ్ళకే, ఎవరి పేరున ఎవరి పేరున టెన్షన్ పెట్టిద్దాం.
సరే.